అందరికీ నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఒక మంచి కార్యక్రమం, శుభపరిణామం. మన బంధువర్గం అంతా కలుసుకొని ఈ విధంగా సన్మానించుకోవడము చాలా ఆనందించవలసినటువంటి విషయం. రఘునందన్ రావు గారితో నాకు పరిచయం టూ థౌజండ్ లెవెన్ నుంచే ఉంది. వారు వారి యొక్క పేపర్ మార్ట్ ద్వారా అక్కడికి వెళ్ళి నేను సైన్స్ కాలేజీలో పనిచేసినప్పుడు స్టూడెంట్స్ని తీసుకెళ్ళి చూపించి మంచి కార్యక్రమాలు మా పిల్లలకు కూడా అప్పుడు నేర్చుకోవడం జరిగింది. వారు అప్పుడు కాలేజీ అప్పుడు పెట్టి ఆ కాలేజీలో కూడా ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు.
మన కాలేజీలో కూడా పెట్టినాం, కాలేజీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినాం, మన దాంట్లో కూడా పెట్టినాం కదన్న.
వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. మరియు ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.